జగిత్యాల జిల్లా కోరుట్లలో 5 ఏళ్ల బాలిక హత్య మిస్టరీ వీడలేదు. బాలిక హితీక్ష గొంతుపై విచక్షణారహితంగా పొడిచి దారుణంగా హత్య చేయడంపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ దారుణానికి పాల్పడింది ఎవరు, అసలు కారణాలేంటనే కోణంలో ఆధారాలు సేకరిస్తున్నారు. మరోవైపు అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న కూతురి మరణంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. జగిత్యాల జిల్లా కోరుట్లలో 5 ఏళ్ల బాలిక హత్య తీవ్ర విషాదాన్ని నింపింది. బాలిక హితీక్ష గొంతుపై విచక్షణారహితంగా పొడిచి చంపినట్లు పోలీసులు గుర్తించారు. ఆదర్శనగర్ కాలనీకి చెందిన ఆకుల రాము, నవీన దంపతులకు ఇద్దరు సంతానం. రాము ఉపాధి నిమిత్తం గల్ఫ్ వెళ్లగా నవీన పిల్లలతో పాటు ఇక్కడే ఉంటున్నారు. వీరి కూతురు హితీక్ష శనివారం సాయంత్రం పాఠశాల నుంచి ఇంటికి తిరిగొచ్చాక బయట ఆడుకుంటోంది. రాత్రి 8 గంటలు దాటినా ఇంట్లోకి రాకపోవడంతో తల్లితో పాటు బంధువులు పరిసర ప్రాంతాల్లో వెతికారు. ఆచూకీ తెలియకపోవడంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు వచ్చి చుట్టుపక్కల ఇళ్లలో వెతికారు. పొరుగునే నివసించే విజయ్ అనే వ్యక్తి ఇంటి ఆవరణలోని స్నానాల గదిలో బాలిక విగతజీవిగా కనిపించింది. బాలిక గొంతు కోసి రక్తపు మడుగులో పడి ఉంది. స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఇంటి బయట ఆడుకుంటూ కనిపించిన చిన్నారి అంతలోనే దారుణ హత్యకు గురికావడంతో కుటుంబ సభ్యులు గుండెలవిసేలా రోదిస్తున్నారు.
వాళ్ళు టెలిఫోన్ చేసి చెప్పారు, ఇట్లా ఇట్లా జరిగింది, 2 గంటల నుంచి ఎంకుతున్నాము, ఏడ దొరకలేదు. అవేంటి పెద్ద పులులో ఏమో వచ్చి భయానికి వాళ్ళ బాత్రూంలో వచ్చింది. అది ఎవరు చేసిరు అన్నది ఇప్పుడు మనకు ఎట్లా తెలుసు తెలియదు. గొంతు కోసిరు, ఆ రక్తం మరుగులో పడబెట్టారు. పసిపిల్ల, 5 ఏళ్ళ పిల్లకు గట్ల చేసి వాళ్ళకి ఎట్లా చేయబుద్ధి అయింది? కోడి పిల్లకు కోసినట్టు కోసిరు.
మృతదేహాన్ని గుర్తించిన ఇంటి యజమాని విజయ్కు ఫోన్ చేయగా నర్సంపేటలో ఉన్నట్లు సమాధానమిచ్చినట్లు పోలీసులు తెలిపారు. స్థానికంగా వినాయక విగ్రహాల తయారీ దుకాణంలో కూలీగా పనిచేసే విజయ్ మద్యానికి బానిసయ్యాడని, ఎప్పుడు ఇంటికి వస్తాడో ఎప్పుడు వెళ్తాడో తెలియదని స్థానికులు చెబుతున్నారు. అతడికి పెళ్లైన భార్య, కుమార్తె వదిలి వెళ్లడంతో ఇంట్లో ఒక్కడే ఉంటున్నాడని చెప్పారు. చిన్నారి ఎవరు హత్య చేశారనే విషయాన్ని నిర్ధారించేందుకు నిందితుల కోసం పోలీసులు గాలింపు చేపట్టారు. సీసీ ఫుటేజ్ను పరిశీలించగా పాపను సమీప బంధువు హత్య చేసినట్లు అనుమానిస్తున్నారు. సీసీ ఫుటేజ్లో ఓ సంచిలో హత్యకు ఉపయోగించిన కత్తి, కట్టర్ను తీసుకుని బయటకు వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు.